స్ప్రేస్.
ప్రొఫిలాక్టిక్ స్ప్రేస్గా ఇప్పుడు ఏదైతే మనం సిఫార్సు చేస్తున్నామో సరిపోతుంది సార్.
అది ఒక్కటే చేస్తే సరిపోతుంది కదా.
నల్లికి ఏది సార్? నల్లికి
ఒకసారి ఇప్పుడు సార్ మళ్ళీ ఒకసారి
నల్లికి
ఇప్పుడు మనకి ఇట్లా ఎరుపు ఎరుపు
బయో సంబంధించినది, అలాగే పైరిథ్రాయిడ్స్, సైపర్మిత్రిన్ కానీ సింథటిక్ పైరిథ్రాయిడ్స్, అట్లాగే వీటిని ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ స్టేజ్లో మీరు వాడొద్దు. ఇంకొకటి మన ఇది ఉంది కదా, క్లోర్పైరిపాస్, క్లోరోపైరిపాస్ 50 EC ఒకటి అమ్ముతున్నారు, అది చాలా డేంజర్.
బయోలు వాడాలి.
చేస్తారు. ఇట్లా ఇట్లా కొట్టుకుంటూనే పోతున్నాడు, ఎటు పోతుందో తెలియదు, గాలి వస్తాడు ఇటునే వీక్తుంది.
ఇంకోటి దోమ.
ఇట్టున్నది ఇప్పుడు.
అట్లని కాదు కానీ పొటాష్ రేటు చాలా ఎక్కువ రేట్ అయిందని
దోమ వదిలితే దోమకు కూడా ఇప్పుడు
ఒక్క నిమిషం ఉండాలి.
చెప్పి యూరియా వేస్తున్నారు సార్.
నేను వచ్చినప్పుడు పర్టికులర్గా చూసుకుంటాం. మొన్న మేము చెప్పుకున్న దానికి ఇప్పుడు కరెక్ట్ సూట్ అయింది. ఇట్లా పట్టుకుంటే పోతాడు అయిపోయాడు. మీరు ఓళ్ళు ఉంటారు ఊర్లో నడుపుకుంటే కూర్చుంటారు.
ఉంటారు సార్, ఇప్పుడు ఉంటున్నారు అందరూ.
మీరు కాదు. ఇవన్నీ అంటే మీరు అదొక్కటి చెప్పండి, స్ప్రే ఎట్లా ఎట్లా డీప్గా పోవాలా, ఎట్లా పోవాలి?
ఇప్పుడు మనకి పోటాకు అంటాం కదా, ఈ పోటాకు మంచిగా ఉన్నప్పుడు మనకి ఆటోమేటిక్గా ఏంటంటే ఈ గింజలు ఎండిపోవడానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. చాలా వరకు ఇప్పటిదాకా మేము చూసింది ఏంటంటే ఈ పక్క ఆకులు ఎండిపోయినా మనకి ఇప్పుడు నష్టం ఏం లేదు, కానీ ఈ పోటాకు ఎండిపోతే మనకి నష్టం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ దాన్ని మనం ఎప్పటికప్పుడు గమనించుకుంటూ ఈ ఆకు మంచిగా ఉంది అని అంటే మనం పిచికారీ చేయాల్సిన అవసరం లేదు.
పోటాకంటే అర్థమైందా?
అదే గోలొచ్చింది.
మాకు అర్థమవుతుంది మీకు. ఇది దీని కొరకు దీన్ని కాపాడాలి.
అట్లనే ఏంటంటే ఇప్పుడు ఈ పోటాకు సంబంధించినటువంటి కింద కూడా ఏంటంటే కొంచెం ఎరుపు ఎరుపు రంగులో మనకు వస్తూ ఉంటుంది. అంటే ఇప్పుడు గింజలు కూడా మనం చూస్తూ ఉన్నట్లయితే అక్కడక్కడ ఎర్రగా ఇట్లా అయిపోతూ ఉంది, నల్లి వస్తుంది అంటుంది. ఇప్పుడు ఈ వేడి వాతావరణానికి నల్లి వస్తుంది కదా, ఈ నల్లి వచ్చినప్పుడు ఏంటంటే ఈ యొక్క కాండం మీద కూడా మనకి ఎరుపు రంగు ఇట్లా మచ్చలు మచ్చలు కనిపిస్తూ ఉంటుంది. ఇవి వచ్చింది అని అంటే మనం నల్లి వచ్చింది అన్నట్టుగా మనం గుర్తుపెట్టుకోవాలి.
మనకు వచ్చేసి పొద్దుతిరుగుడు పువ్వు మనకు ఆల్రెడీ అలవాటే ఉన్నది, అది ఒకటి ఉంది. తర్వాత ఇప్పుడు కొత్తగా మనకు సాఫ్లవర్, దాన్ని ఏమంటారు అంటే కుస్మాలు అంటారు. ఈ కుస్మ పంట కూడా మన ఏరియా చాలా అనుకూలమైనది. కుస్మ పంట దానికి నీటి అవసరం చాలా తక్కువ, దానికి వచ్చేటువంటి పెస్ట్ అండ్ డిసీజెస్ కూడా చాలా తక్కువ. సో ఇట్లా మనం అది వచ్చేసి మనకు కుసుమ పంట వచ్చేసి 100 నుంచి 110 రోజుల్లో కోతకు వస్తుంది.
ఎంత వస్తుంది క్రాప్?
నువ్వులు వచ్చేసి మనకు 90 రోజుల్లోనే కోతకు వస్తుంది. అలాగే మనకు వచ్చి ఈ పొద్దుతిరుగుడు అయితే కూడా 90 నుంచి 100 రోజుల్లోనే మనకు పంట చేతికి వస్తుంది. ఇంత తక్కువ కాలంలో పంట చేతికి వస్తూ తక్కువ పెట్టుబడితోటి మనకు ఎక్కువ నికర ఆదాయం వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు నేను ఏవైతే ఈ 3 పంటలు 4 పంటలు చెప్పానో వీటన్నిటి కూడా మెకనైజేషన్ ఉంది, అవసరం పడుతుంది. దానివల్ల మనకు ఖర్చు కూడా ఎక్కువగా పెరిగిపోతుంది. సో పురుగుల అవశేషాలు పెరిగిపోతాయి, నాణ్యత తగ్గిపోతుంది. సో వీటన్నిటి నుంచి మనం పంటని మనం మంచి నాణ్యతతో కూడిన మంచి పంటని తీసుకోవడంతో పాటు భూసారాన్ని మనం కాపాడుకుంటూ ఏ రకంగానూ నికర ఆదాయం తగ్గకుండా మీరు వరి వేసినప్పుడు సార్ వచ్చేసి కుసుమ పంట వేసుకున్నట్టయితే మనకు యావరేజ్న ఈ ఏరియాలో మేము కొన్ని చోట్ల చూసాము.
వాళ్ళకి ఆదాయం చెప్పు.
కుసుమ పంట అంటే సాఫ్లవర్ అంటారు, వాటి కొంచెం ముళ్ళు ఉంటాయి కానీ ఇప్పుడు మనకు మిషన్లు వచ్చినాయి.
ముళ్ళు ఉంటే కోసే మిషన్లు వచ్చినాయట.
సో వీటిని కనుక చూసుకుంటే మనకు 10 నుంచి 12 క్వింటాలు దిగుబడి. మన కుసుమ రేట్ వచ్చేసి 5,800 రూపాయలు ఉంది క్వింటాల్కి. అంటే 10 క్వింటాలు వేసుకున్న 58,000 రూపాయలు వస్తుంది మనకి. దానికి వచ్చే ఖర్చు 20 నుంచి 25 వేలకు మించి లేదు మొత్తం పెట్టుకున్నా. అంటే మీకు దాదాపుగా 30,000 రూపాయలు మీరు కుసుమ పంట వేస్తే నికర ఆదాయం కేవలం 100-110 రోజుల్లోనే వస్తుంది. ఇక నువ్వు పంట గురించి మీకు కూడా తెలుసు. నువ్వు పంట మనకు వచ్చేసి మంచి రేటు ఉన్నటువంటి పంట నువ్వు. మనకు 10 నుంచి 15 వేల రూపాయల వరకు కూడా క్వింటాల్ పడుతుంది నువ్వు. అది ఎకరానికి వచ్చేసి మనకు 4 నుంచి 6 క్వింటాలు దిగుబడి సామర్థ్యం కలిగినటువంటి రకాలు మన యూనివర్సిటీలోనే, మా అగ్రికల్చర్ యూనివర్సిటీ వాళ్ళే సప్లై చేస్తున్నారు. జగిత్యాల నుంచి ఉన్నాయి, మంచి మంచి తెల్ల నువ్వు రకాలు ఉన్నాయి. సో వాటిని కనుక వేసుకున్నట్టయితే మనకు కేవలం 100 రోజుల్లోనే మీరు ఎకరానికి 5 క్వింటాలు వేసుకున్న 5 పదులు 50,000, 50 నుంచి 55,000 రూపాయలు మనకు ఆదాయం. అంటే మొత్తం వచ్చిన దాంట్లోంచి ఖర్చు 15 నుంచి 20 వేలు తీసిన 30 నుంచి 35 వేల రూపాయలు నికర ఆదాయం మనకు నువ్వు పంటలో వస్తుంది. మరి వరి పంటను మీరు వేసుకుంటే ఎంత వస్తుంది మనకి? మీకు యావరేజ్ని తీసుకున్న 20 నుంచి 25 క్వింటాలు వస్తుంది. క్వింటాల్ లెక్కను చూసుకుంటే మనకు క్వింటాల్ ఎంత ఉంది ఇప్పుడు ఈరోజు? 2300, 2400 ఉంది మనకి ఏది ప్రైజు. సో ఇట్లా చూసుకున్నట్టయితే మనకు కూడా అక్కడికే వస్తుంది మళ్ళీ. అది కూడా 50,000 రూపాయల వరకు మొత్తం ఆదాయం వేసుకున్న మీకు పెట్టుబడి వచ్చేసి 25 నుంచి 30 వేల రూపాయల వరలో వస్తుంది. మనకు మిగిలేదంతా 20,000 రూపాయలే. దానికోసం అని చెప్పేసి మన భూసారాన్ని పోగొట్టుకుందామా? ఈ పురుగులు తెగుళ్ళు ఎక్కువగా అవటం వలన ఎక్కువ పురుగు మందులు వాడుకొని మన భూమిని మన వాతావరణాన్ని కాలుష్యం చేసుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి ప్రత్యామ్నాయ పంటలు, పంట మార్పిడి చేస్తే భూమి బాగుంటుందని మేము మీకు చెప్పక్కర్లే, మీరే మాకు చెప్తారు, మీ అందరికీ తెలుసు. ఒకే పంటని ఊరికే వేసుకుంటా పోతే మనకు నష్టమే. కాబట్టి పంట మార్పిడి మనం చేసుకున్నట్టయితే బాగుంటుంది. ఈ రబీ పంట, రబీస కాదు, ప్రత్యామ్నాయ పంటలు వేసుకోవటం. ఇప్పుడు మనకు అనుకూలమైన నువ్వులు, పొద్దుతిరుగుడు పువ్వు, తర్వాత కుసుమాలు, తర్వాత వాటితో పాటు కొన్ని ప్రాంతాల్లో ఆవాలు కూడా మన దగ్గర బాగా వస్తుంది. సో ఇటువంటి పంటల్ని వీటితో పాటు మొక్కజొన్న కూడా వేసుకోవచ్చు. సో మొక్కజొన్న రెండో పంటగా చాలా బ్రహ్మాండంగా వస్తుంది మనకి. మీకు వానాకాలం కాకుండా ఆరుదడి కింద కనుక మొక్కజొన్న వేసుకున్నట్టయితే మనకు ఎకరానికి 30 నుంచి 35 క్వింటాలు దిగుబడి మొక్కజొన్నలో వస్తుంది. సో ఇప్పుడు మొక్కజొన్న కూడా మంచి రేటు ఉన్నది, మనకు 3500 నుంచి 4000 పైచలకు దానికి రేటు ఉన్నది. కాబట్టి ఇటువంటి ప్రత్యామ్నాయ పంటల్ని కనుక మనం వేసుకున్నట్టయితే మళ్ళీ వానాకాలంలో మనకు వరే పండుతుంది. ఎందుకంటే ఇక్కడ ఉండేటువంటి వర్షపాతానికి ఆరుతడి పంటల కన్నా ఈ ఏది లోతట్టు మనకి మడికట్టులో మాత్రం వరి పంట ఎట్లాగో వస్తుంది మనకి. కానీ అక్టోబర్ తర్వాత మనకు వర్షాలు తక్కువ, మనకు మంచి భూగర్భ జలాలు ఉన్నాయి, కాలువలు ఉన్నాయి, నీళ్లు ఉన్నాయి. కాబట్టి ఆరుతడి పంటలు కనుక వేసుకున్నట్టయితే మంచి దిగుబడితో పాటు మనకు నేల ఆరోగ్యాన్ని కూడా మనం కాపాడుకునే వాళ్ళం అవుతున్నాం. సో దీనికి అదేవిధంగా ఇప్పుడు రానున్న రోజుల్లో మన ప్రభుత్వం చెరుకు పంటని మళ్ళీ పునర్వైభవం తీసుకొచ్చే దిశగా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. సో ఆ దిశగా అనేకమైనటువంటి చర్యలు వాళ్ళు చేపట్టారు. కాబట్టి రైతులుగా మనమందరం కనుక ముందుకొచ్చి చెరుకు పంటని మళ్ళీ మనం ఓన్ చేసుకున్నట్టయితే మళ్ళీ మీరు చెరుకు పంటకి మంచి నికరాదాయం ఉంది. మీ అందరికీ తెలుసు, ఒకప్పుడు మీరు, నేను ఎక్కువ చెప్తున్నాను కాదు, మీరు సినిమా చూసింటారు, రజనీకాంత్ సినిమా, ఏంది ముత్తు, అదేదో ముత్తు అనుకో, 50 ఎకరాలు చెరుకు తోట రాసిస్తా అంటాడు. అంటే చెరుకు తోట అనే వర్డ్ ఎందుకు అంటున్నాడంటే దానికి అంత పవర్ ఉంది. సో కాబట్టి చెరుకు పంట పండించే రైతు ఎప్పుడు కూడా మంచి రైతే, కుబేరుడై ఉంటాడు ఆ ఊర్లో. కాబట్టి దాన్ని మళ్ళీ మనం ఓన్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మంచి రకాలు ఉన్నాయి, మంచి టెక్నాలజీ ఉంది. అలాగే ఇప్పుడు అతి కొద్ది కాలంలోనే మన ఏరియాలోనే మళ్ళీ షుగర్ ఫ్యాక్టరీని ఎస్టాబ్లిష్ చేయడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. కాబట్టి మీ వంతు సహకారం కనుక అందించినట్టయితే మీతో పాటు మేము శాస్త్రవేత్తలు మీతో కలిసి పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి నాకు ఈ కొద్ది మాటలు మీతో పంచుకునే అవకాశం ఇచ్చిన మన ఎమ్మెల్యే గారికి మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఏది వేస్తే, ఏ స్ప్రే చేస్తే బాగుంటుంది, ఏదైనా మిక్స్ చేస్తే మళ్ళీ పనికిరావు, అవన్నీ సూచనలు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత మరి ఒక్కసారి ఎక్కడైతే ఎక్కువ ఉన్నదో చూద్దామన్న ఉద్దేశంతో నచ్చినాం. మళ్ళీ మీరు కూడా డౌట్స్ అన్నీ సోషల్ మీడియాలో పెడతా ఉన్నారు. మీ అగ్రికల్చర్ ఆఫీసర్స్ కూడా ఉన్నారు, వాళ్ళు కూడా చెప్తారు ఒకసారి ఫాలో కండి. ఇప్పుడు చూసిన కాడికి అంత పెద్ద ప్రాబ్లం లేవు అంటున్నారు. ఒక్కటి ఏంటంటే ఇప్పుడు ఆ క్రాప్ మనకి ఇంకా 1 మంత్ వస్తుంది. ఏది అదే పొట్ట దశలు ఉన్నాయి, 1 మంత్ అవుతుంది కాబట్టి గాదానికి కొద్దిగా ఏదో స్ప్రే చేయమని చెప్పారు. అది దయచేసి ఇంకోటి ఏమో మనం అంతా కొద్దిగా ఏడన్నా తోవలు లెక్క చేయమంటున్నారు, ఏమంటారు దాన్ని, పాయలు చేయమంటున్నారు. పాయలు చేయమంటారు, స్ప్రే చేసేది ఇటు ఇటు కొట్టుకుంటూ పోతుంది. అది మనం నా ఊళ్ళకు అప్పచెప్తాం, మనం ఈడ హోటల్లో దొరుకుతాం, చూసేటోళ్ళు లేరు. అంటే ఎందుకు మనము ఇంత కష్టపడి పండించింది, ఇన్ని పైసలు పెట్టింది, కనీసం మనం ఉండి చేసుకునేది పోయి స్ప్రే చేసేటప్పుడు లేకుండా ఎందుకంటున్నా అంటే నేను బాగా వచ్చినప్పుడు పోయేటప్పుడు చూసుకుంటూ వస్తాను. నీళ్ళు లేని ఏది స్ప్రే చేస్తున్నాం, ఎట్లా చేస్తున్నాం అని. ఇప్పుడు ఆడ తడిపెల్లిలో ఆ మాట ఇంత భూమి ఇంత ఎత్తుతో వాడుతున్నారు. వాళ్ళకి తిట్టి నిదాన నీళ్ళు ఉంచున్నా ఖరాబ్ చేయకుండా అని పని చేపియాలి. అట్లా దాని కొరకు అది ఒక్కటి చేస్తూ మేము ఎందుకంటున్నామంటే నువ్వులు, కుసుమన ఇప్పుడు మీరు అది చెప్పింది కుసుమ, సన్ఫ్లవరు, ఈ పల్లి, ఇవన్నీ మనం ఆయిల్ బయటకు వెళ్ళి తెచ్చుకుంటున్నాం, తినే ఆయిల్. ఈ క్యాన్సర్లు బీమార్లు అన్నీ దాంతో వస్తున్నాయి ఒక 50-60%. నిన్న నాగేశ్వర రెడ్డి గారు చెప్పింది విన్నరా? ఏజీ మాసుంటోళ్ళం రెండు వద్దులు కండుతాం, ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం, దాంతో కూడా ఎఫెక్ట్ వస్తూ ఉంది. ఇవన్నీ కాకుండా ఎప్పటికప్పుడు చేసుకొని తినాలి. ఇప్పుడు మళ్ళీ మనం గాను 30 ఏళ్ళ కింద చూసిన గాను మళ్ళీ ఇప్పుడు గానుకు వచ్చినాం కదా, ఎందుకు వచ్చినాము? ఇది మంచి ఆయిల్ మనకు, అది కూడా 15-20 రోజులే తినాలి, మళ్ళీ పట్టించుకోవాలి. దానికి ఏం కావాలి? ఇప్పుడు మేము చెప్పిన అన్నీ కావాలి, సైంటిస్ట్ గారు చెప్పినే కావాలి. అదొక్కటి చేయండి.
సార్, సరైన సీడ్స్ అంత లేదు.
మీకు ఏదైతే బాగా సాటిస్ఫాక్షన్ ఉన్నదో ఆ సీడే ఇవ్వండి. రెండో పంటకు నువ్వులు కానీ 6 అన్న రావాలి, 6 to 7 అంతేనా? అట్లా అట్లా గ్యారెంటీ వచ్చేటట్టు ఇవ్వండి. ఇంకోటి, ఈ షుగర్ ఫ్యాక్టరీ కూడా లోన్లు కట్టేసినాం. మీ సారు పాత సారు పెట్టిపోయి మొత్తం కారుకే పట్టుకెళ్తుండే. వాడేమో బాకీలు పెట్టాలా, పైసలు తినేయాలా, మేమేమో కట్టాలి. ఇప్పుడు రైతులకు కట్టాలా, మళ్ళీ మీరు ఒక రెండు లేట్ అయితే ఏమైనా పైసలు కొన్ని బాగున్నట్టు అయిపోయాడు.